Hi Vinu, ecological balance అనేది ఒకటి ఉంటుంది, అదేవిధంగా ఎకో సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి జీవికి దాని యొక్క హ్యాబిటాట్ ఉంటుంది, దాని యొక్క నివాస స్థలం ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు సైక్లోన్ సివియర్గా ఉండటంతో గాలి గట్టిగా వీస్తుంది, అదేవిధంగా వర్షం కూడా గట్టిగా ఉంది. సో క్లైమేట్ అంతా మారింది. అప్పుడు ఏమవుతుందంటే ఈ జర్లు, బల్లెలు, లేకపోతే ఎలకలు, పాములు ఇలాంటి జీవులన్నీ దాని యొక్క నివాస స్థలం నుంచి బయటికి రావడానికి ఆస్కారం ఎక్కువ, because everything is disturbed. So next ఈ సేఫ్ జోన్ ఎక్కడ అనుకుంటుంది? మన ఇల్లు అని చెప్పి మన ఇంట్లోకి దూరుతూ ఉంటాయి. సో ఇది చాలా డేంజరస్ అండి. నేను మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే మీ ఇంటికి డోర్ మెషెస్ ఉంటే, మెష్ డోర్ ఉంటే జాగ్రత్తగా బోల్ట్ చేసుకొని ఉండండి. వాటర్ అవుట్లెట్ హోల్స్ ఏమున్నా సరే దాన్ని జాగ్రత్తగా ముయ్యండి, because snakes కానీ ఎలకలు కానీ మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఆస్కారం ఉంది. తర్వాత దాది మన ఇంట్లో చేసే డ్యామేజెస్ తెలుసు, లైఫ్ కూడా థ్రెట్ అవుతుంది. జర్లు, తేళ్ళు ఇలాంటివి లోపలికి వచ్చినాయంటే మనకు చాలా డేంజరస్ అనమాట. సో ఇలాంటి సమయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు డోర్స్ అన్ని క్లోజ్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా చిన్న చిన్న హోల్స్ ఎక్కడున్నా సరే హోల్స్ అన్ని క్లోజ్ చేయండి. మెయిన్ ఏసీ అవుట్లెట్కి ఒక హోల్ మనం డ్రిల్ చేస్తాం, ఆ హోల్స్ మెయిన్ క్లోజ్ చేయండి. క్లోజ్ చేయకపోతే అదేవిధంగా అవుట్లెట్ హోల్స్ తర్వాత వాష్రూమ్కి ఉండే అవుట్లెట్ హోల్స్ అన్నీ క్లోజ్డ్గా పెట్టుకోండి. Safety important. Thank you.